భరతఖండంబు చక్కని పాడియావు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండ, తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగియగట్టి అనే సత్యం ఇప్పటికీ ఎప్పటికీ మనల్ని ఆలోచింపచేస్తూనే ఉంటుంది. ఆ అక్షరం 22 ఏళ్లకే 1,00,000 ప్రతుల కొనుగోళ్లు చేయబడిన గయోపాఖ్యానం నాటకాన్ని రచించి రికార్డులు సృష్టించింది. అవును, ఆ వ్యక్తి కవిగా, రచయితగా, నాటకకర్తగా, పాత్రికేయునిగా, సంఘ సంస్కర్తగా, విద్యావేత్తగా తెలుగు జాతికి అవిస్మరణీయ సేవలందించిన మహాత్ముడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. వారి వర్ధంతి నేడు. ఈ శతాబ్దంలో తెలుగు సాహిత్యం అభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల వికాసానికి పట్టుకొమ్మగా నిలిచిన ముఖ్యుడు చిలకమర్తి వారు. మహాకవి, కళాప్రపూర్ణ గౌరవాలు వీరిని వరించి తమ గౌరవాన్ని నిలుపుకున్నాయి. పాఠశాలలో ఉన్నప్పుడే పద్యరచన ఆరంభించి ఎన్నో రచనలు చేశారు. కీచకవధ మొదటి నాటకం, తరువాత ద్రౌపది పరిణయం, గయోపాఖ్యానం, శ్రీరామ జననం, సీతా కళ్యాణం, పారిజాతాపహరణం వంటి నాటకాలు రచించారు. ఆయన వ్రాసిన నవలలలో రామచంద్ర విజయం, హేమలత, అహల్యాబాయి, సుధా శరశ్చంద్రము ముఖ్యమైనవి. 21 అధ్యాయాల్లో ఆయన రాసిన తన స్వీయ చరిత్రలో ఆయన జీవిత కృషి మొత్తం వివరించబడింది. ఇందులో తెలుగు సంస్కృతి సంస్కారాలు ఇప్పటికే కాదు ఎప్పటికీ మనకు మార్గదర్శకం వహిస్తాయి. దురదృష్టవశాత్తు నేడు ఆత్మాభిమానం లేని విడిచి విషయ సుఖాల్లో చరించే మనకు సాహిత్య విలువలు గూర్చి తెలుసుకోలేకపోవడం మనందరం సిగ్గుపడాల్సిన విషయం. మహాత్మా గాంధీ కంటే చాలా ముందే, అంటే 1909లోనే సామాజికంగా వెనకబడిన హరిజన వర్గాల కోసం ఒక పాఠశాల స్థాపించారు. తన పుస్తకాల నుండి వచ్చిన రాబడితో సొంత నిధులతో పాఠశాలను 13 ఏళ్లు నడిపి హయ్యర్ ఎలిమెంటరీ స్కూల్ చేశారు. ఇప్పుడు ఆలోచించండి, తమ సొంత డబ్బు కాదు, ప్రజల సొమ్ము దిగమింగకుండా ప్రజాసేవ చేయలేని నేటి నాయకులు ప్రజాగౌరవానికి తగిన వాళ్ళ. ఆయన రచన గణపతి నవల హాస్య రచనల్లో ఎన్నదగిన రచన. చాలా సంవత్సరాల పాటు అది 10వ తరగతి పిల్లలకి ఉపవాచికంగా కూడా ఉండింది. ఇప్పటికీ సాహిత్యాభిమానులను సంపాదించుకుంటూనే ఉంది గణపతి. అది ఆయన రచనా శక్తి. తనకు సరైన కంటి చూపు లేకున్నా తెలుగువారికి ముందు చూపు ఇచ్చిన అసమాన దేశభక్తుడు పూజ్య చిలకమర్తి లక్ష్మీనరసింహం గారికి ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.